పంచభూతములు నువ్వైతి పరమార్థం కూడా నువ్వేరా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు క్లాస్ ఏంటంటే కుండలి జాగృతమైనంకల ఆకలి పెరుగుతుందా తగ్గుతుందా అనే దాని గురించి తెలియజేసుకుందాం ఫ్రెండ్స్. దానికి ముందు గురువందనాలు తెలియజేసుకుందాం. సదా శివ సమారంభ వ్యాస శంకర మధ్యమా అస్మదాచార్య పర్యాంతాం వందే గురు పరంపరం. అందరికీ కృతజ్ఞతలు. సో ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్ ఏంటంటే మనోహర్ సారు ఒక ప్రశ్న అడిగారు కామెంట్ రూపంలో. ఏమని అడిగారంటే, కుండలి జాగృతం అయిన తర్వాత ఆకలి పెరుగుతుందా తగ్గుతుందా అని అడిగారు వాళ్ళు. మరి ఒకవేళ ఆకలి పెరిగితే ఎలా తగ్గించుకోవాలి అని అడిగారు. కుండలి జాగృతం అయిన తర్వాత ఆకలి అనేది తగ్గవచ్చు, పెరగవచ్చు. మరి ఎలా అంటే వారి యొక్క మానసిక స్థితిని బట్టి ఉంటుంది. నిజానికి సాధారణంగా ఆకలి తగ్గుతుంది, ఎందుకంటే శరీరం యొక్క శక్తి అవసరాలు మార్పులు జరుగుతాయి కాబట్టి ఆకలి సాధారణంగా తగ్గుతుంది. కానీ కొంతమందికి ఆకలి పెరగవచ్చు. ఎట్లా పెరుగుతుందంటే జఠరాగ్ని జయించుకుంటారు, వారికి ఆకలి ఎక్కువ అవుతుంది. ఎట్లా అంటే వాళ్ళు ధ్యాన యోగ సాధన అంటే యోగా ఆసనాలు కానీ ఎక్కువ సాధన చేస్తూ ఉంటారు. ధ్యానం తక్కువ చేస్తారు, ఆసనాలు వేయడం కానీ కుండలకు సంబంధించిన హఠయోగ కుండలికి సంబంధించిన ఈ క్రియలు ఉంటాయి కదా, అవి చేస్తారు. కానీ ధ్యానం తక్కువ చేస్తారు. వాళ్ళకు మాత్రం ఆకలి ఎక్కువ వేస్తుంది. చూడండి బ్యాక్గ్రౌండ్ వెనకాల ఎలా ఉంది, తక్కువ సాధన తక్కువ ధ్యానం చేసి ఎక్కువ యోగాసనాలు యోగాభ్యాసము అలా చేయడం వల్ల ఆ కుండలి అనేది ఆ జఠరగ్ని బాగా జయించుకోగలుగుతారు. కాబట్టి అది ఎలా ఉంది చూడు, మంట కలర్లో ఉంది చూడండి కుండలి శక్తి. అలా ఉన్నప్పుడు వారికి ఆకలి ఎక్కువ వేస్తుంది. ఇంకా కొందరికి ఆ బ్లూ కలర్లో ఉంది చూడండి, అంటే ధ్యానం ఎక్కువ, యోగ సాధన హఠయోగ సంబంధించినవి ఏవైనా సరి సమానంగా ధ్యానం కూడా ఇంకా ఎక్కువ చేసుకున్నప్పుడు వారికి ఆకలి తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ధ్యానం చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి మూలాధారంలో ఉన్నప్పుడు ఒకవేళ జలతత్వంలో కానీ భూతత్వంలో ఉన్నప్పుడు వారికి ఖచ్చితంగా శ్వాస ద్వారానే తిన్నట్టు కమ్మటి అనుభూతి కలుగుతుంది. దాని ద్వారా కమ్మగా రుచికరం తిన్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడు భూతత్వంలో కానీ జలతత్వంలో కానీ ఉన్నప్పుడు, అది మూలాధార చక్రంలో ఉన్నప్పుడు, ఈ భూతత్వము జలతత్వంలో ఉన్నప్పుడు అలాంటి అనుభూతులు కలుగుతాయి. కమ్మటి స్మెల్లు అలా వచ్చినప్పుడు ఆ ధ్యానంలో ఆస్వాదించుకొని ఆకలి తగ్గుతుంది. మళ్ళీ ఎక్కువ ఎక్కువ ధ్యానం చేసితే కాస్మిక్ ఎనర్జీ రావడం వల్ల కూడా ఆకలి ఎక్కువగా కాదు. ఎందుకు ఎక్కువ ఆకలి అవుతుంది, ఎప్పుడు అవుతుంది అంటే వాళ్ళు యోగా అభ్యాసం ఎక్కువ చేస్తారు, ధ్యానం తక్కువ చేస్తారు. ఇంకా దాని ద్వారా ఏమవుతుంది, జఠరగ్ని జయించుకుంటారు, అప్పుడు ఆకలి ఎక్కువ వేస్తుంది. ఒకవేళ అలాంటి వారు అలా కుండలి జాగృతమైనాకలా కూడా అలాంటి వారికి ఆకలి ఎక్కువ అవుతుందంటే కేచర ముద్ర వేసుకోవాలి. కేచర ముద్ర రాదు, మరి మేము ఏం చెయ్యాలి అనే వాళ్ళు ఉంటారు కదా, అందరికీ రాదు కదా కేచర ముద్ర. అలాంటప్పుడు ఈ నాలుక ఇలా పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకొని ధ్యానం చక్కగా చేసుకోవాలి. వాటర్ ఊరుతా ఉంటాయి, ఊరుతా ఉంటాయి. అప్పుడు ఆ ఊరినే వాటర్ అన్ని మింగేస్తూ ఉండాలి. అలా ఆకలి తగ్గుతుంది. ఇంకా మనకి బయట వెళ్ళినా ఎక్కడన్నా ఏదైనా పనిలో ఉన్నా ఎట్లున్నా కూడా ఈ నాలుక అనేది ఇలా పెట్టుకోవాలి. ఎప్పుడు కేచర్ ముద్ర రానప్పుడు, అందరికీ రాదు కేచర్ ముద్ర, కొందరికే వస్తుంది. ఇంకా కొందరు కేచర్ ముద్ర గురించి కూడా ప్రశ్న అడిగారు, దాని గురించి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఇంకా కేచర్ ముద్ర నాకు అర్ధ కేచరే వచ్చు కాబట్టి అది ఎలానో చూపిస్తా. అర్ధ కేచర్ ఎలానో, అర్ధ కేచర్ వస్తుంది. నాలుక మడిస్తే కొండ నాలుక వరకు వెళ్తుంది. ఆ హోల్ ఉంది కదా, ఆ హోల్కు కొంచెం టచ్ అవుతుంది. ఇంకా కొంచెం ఇంకా ప్రాక్టీస్ చాలా అవసరము. ఇంకా అది కూడా త్వరలోనే వస్తుంది.
దాని అనుభూతులు కూడా ఎలా ఉన్నాయో దాని గురించి కూడా నేను కేచర్ ముద్ర వేసిన తర్వాత, దాని సాధన చేసిన తర్వాత నాకు వచ్చినవి కూడా ఖచ్చితంగా తెలియజేస్తాను. ఇంకా కొందరు ఏమన్నారంటే, ఈ కుండలి సాధన కేచరి ముద్ర వస్తేనే కుండలి సాధన చేయన్నా లేదా అని అడిగారు. కేచరి ప్రాసెస్ ఇంకా వేరే లెవెల్. కుండలి సాధన కేచరి ముద్ర రాకపోయినా కూడా చేయొచ్చు, ఏం పర్లేదు, మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకా కుండల సాధన చేసినప్పుడు జాగృతమైనప్పుడు మీ కోరికలన్నీ నెరవేరుతూనే ఉంటాయి కదా. కోరికలన్నీ నెరవేరుతున్నాయి అంటే ప్రాపంచిక సంబంధించిన విషయాలు కోరడం కాదు, మనం ఏం కోరకపోయినా కూడా మన మనసుకొచ్చింది, మన హృదయానికి తలిగింది ఖచ్చితంగా అది నెరవేరుతూ ఉంటది. అలా కూడా మీకు కావచ్చు. నేనైతే ఈ మధ్య ఎక్కువైతే నేను కేచర్ ముద్ర గురించి సాధన అసలు చేయలే చేయలేదు. మనము తినే తిండి అవన్నీ చాలా తగ్గించాము కాబట్టి రోజు మాత్రం నాలుక మడుచుకొని ఉంచుకోవాలి. ఎక్కడ పోయినా, బయటకు వెళ్ళినా, మామూలుగా ఏం పని లేదు సైలెంట్గా ఉంటున్నాం, వర్క్ చేసుకుంటున్నాం అన్నప్పుడు ఇలా మలిచిపెట్టి ఉంచుకోవాలి, అలా అలవాటు చేసుకోవాలి. అలా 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 మీరు ఈ సాధన, ఈ హఠయోగ కుండలి అలా ఎక్కువ ప్రెజర్ అలా చేస్తూ ఉన్నప్పుడు, అది చేస్తున్నప్పుడు అది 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 పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. కానీ అభ్యాసం కూడా అవసరం. కానీ అభ్యాసం ఎటు పడితే అటు చేయకూడదు. అభ్యాసం కూడా ఎలా చెయ్యాలి అనేది కూడా నేను చేసిన తర్వాత మీకు 100% చెప్తా. నాకు రాంది మీకు ఎలా చెప్తాను, నాకు వచ్చిన తర్వాత చెప్తా. నేను ఏమేం చేస్తున్నానో తెలుస్తుంది కదా నాకు. నాకు ఎన్ని రోజులకు వచ్చింది. నేను స్టార్టింగ్లో కొన్ని రోజులు చేసా ఈ కేచర్ ముద్ర గురించి తెలుసుకున్నప్పుడు, కొన్ని రోజులు చేశాను, కానీ తర్వాత నేను చేయలేదు. ఇప్పుడు అదే కొంచెము ఈ సాధన చేస్తున్నప్పుడు కొద్దీ కొంచెము అదే కొంచెం అర్ధ కేచర్ వరకు అయితే వచ్చింది. ఇంకా దీనికి సాధన అవసరం. కొంచెం నాలుక పెద్దగా ఉన్న వారికి తొందరగా లోపలికి పోయే అవకాశం, బాగా సాగాలి. అది సాగినప్పుడు మాత్రం పోతుంది. దాని టెక్నిక్ కూడా చెప్తాను, నేను చేసినాకలా చెప్తాను. నేనైతే ఇప్పుడు అర్ధ కేచర్ వరకు చేశాను. ధ్యానం చేస్తూ అర్ధ కేచర్ వేసుకొని శాంభవ ముద్రలో ఉండి ధ్యానం చేస్తే అద్భుతం. ఇది నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నా. మీరు శాసించింది అవుతుంది. శాసించిందంటే దేశం ఖరాబ్ కావాలని ఇలా శాసించద్దు. ఏది చేసినా లోక కళ్యాణం కోసం.
ఏది అయినా నలుగురు మేలు కోసమే ఉండాలి. నలుగురు కోసం మేలు చేసేది తొందరగా నెరవేరుతాయి. లోక కళ్యాణానికి సంబంధించినవి తొందరగా నెరవేరుతాయి. నేనే మంచిగా ఉండాలి, నా ఫ్యామిలీ మంచిగా ఉండాలి, అమ్మా ఇలాంటి విద్య ఎవ్వరు నేర్చుకోవద్దు, నేనే నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఉన్నది కూడా పోతుంది. ఇంకా కొందరు ఈ మధ్యలో ఈ కుండలి సాధనకు సంబంధించింది భయాలు చెప్తున్నారు చేసే వాళ్ళకి, రోగాలు వస్తాయంట, పిచ్చోళ్ళు అయిపోతారంట అని చెప్తున్నారు. నిజానికి ఇది కుండలి సాధన అంటే ఏంటిది? ప్రాణాయామ సాధనలే కదా. కొంచెము గట్టిగా చేస్తాము కొన్ని, మామూలుగా అయితే అవి కొంచెము గట్టిగా ఉన్న సాధనలు చేయకపోయినా కూడా ప్రాణాయామ సాధనలు ఉంటాయి కదా, అవి చేసుకోవడమే కదా. శాంభవ ముద్ర వేసుకోవడము, అర్ధ కేచర్ వేసుకోవడము, గివ్వే ఉంటాయి. ఇందులో కొన్ని టెక్నిక్లు. ఏదో అయిపోతుంది, ఏమైపోతుంది, నాకు కాల్ చేశారు, మార్నింగ్ కాల్ చేశారు, అడిగారు, భయం చెప్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్ కంట ఎక్కడో కుండల సాధన నేర్చుకోవడానికి వెళ్తే కొన్నాళ్ళు చేసిండట, తర్వాత పాటించలేడట, పిచ్చోడైపోయాడట, ఆసుపత్రికి వెళ్ళాడట, డబ్బులు ఖర్చు అయ్యాయంట. అలా ఒక అతను నాకు చెప్తున్నాడు. ఇక్కడ సాధన నేర్పించే వాళ్ళు కరెక్టే నేర్పిస్తారు, కరెక్ట్ వాళ్ళకి ఎంత వస్తుందో అంత వరకు నేర్పిస్తారు. వాళ్ళు చెప్పినవి పాటించుకోవాలి. ఏది పడుతుంది తింటా కుట్రలో ఇప్పుడు ఎవరైనా అన్యాయంలో ఉన్నారు అంటే వాళ్ళకు మీరు ఊగొట్టారంటే, ఆ టీంలు ఉన్నారంటే కూడా అది తప్పు కిందికే వస్తుంది, పాపం కిందికే వస్తుంది. కుండలి సాధన అంటేనే, యోగాభ్యాసం అంటేనే సత్యమైన మార్గం. సత్యమైన మార్గంలో ఎలా ఉండాలి? సత్యంగా జీవించాలి. దొంగ మాటలు, లంగ మాటలు, ఇలాంటివి ఉండకూడదు. ఇలా ఉంటే రోగం వస్తుంది. రోగం అంటే ఏంది? మనమే చేసింది, ఎవరో చేసింది కాదు. నువ్వు పిచ్చోడేవంటే ఎవరు కారణము? వాళ్ళు సాధన నేర్పించిన వాళ్ళ కారణం కాదు. వాళ్ళు చెప్పింది ఒకటి, నువ్వు చేసింది ఒకటి ఉంటావేమో, అందుకే అలా పిచ్చోయి అయి ఉంటావు. ఇంకా ఒకటి ఏంది అంటే, చాలా మంది పుకార్లు చేస్తుండ్రు కదా, ఈ కుండలి సాధన చేస్తే రోగాలు వస్తాయంట, కుండలి సాధన చేస్తే పిచ్చోళ్ళు వస్తాయని చెప్తున్నారు కదా. అది మైండ్ లో బాగా ఊహించుకుంటున్నారు. ఊహించుకున్నప్పుడు ఏమవుతుంది? మంత్రం వేస్తున్నారు. మంత్రం వేస్తే ఏమవుతుంది? అదే అవుతుంది. దీనినే బాణవతి అంటారు. ఎవరికి వాళ్ళే బాణవతి చేసుకుంటున్నారు. ఇక్కడ బాణవతి ఎవరు చేస్తలే.
ఊకే అమ్మో ఇది చేశాను. ఇప్పుడు కుండల సాధన చేసినప్పుడు ఒంట్లో మార్పులు వస్తాయి. బుగ్గ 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 జ్వరం వచ్చినట్టు అవుతుంది, జలలల్ల పైనుంచి మిడుసుల నుంచి నింపుకొచ్చినట్టు అవుతుంది, తల దిమ్మగా తిరిగినట్టు అవుతుంది, ఇంకా ఆకలి వేయదు. ఫస్ట్ టైంలా అంటే కుండల సాధనకు కనెక్ట్ అయినప్పుడు ఆకలి వేయదు, మతి స్థిమితము సరిగ్గా ఉండదు, ఒక పని మీద సిద్ధ ఉంటుంది స్టార్టింగ్లో మాత్రం. ఎందుకంటే మీరు భగవంతునికి దగ్గరగా కావాలనుకుంటున్నారు, మీరు జీవుడు నుంచి పరమాత్మకు దగ్గర కావాలనుకుంటున్నారు. కాబట్టి మనలో మార్పు వస్తుంది, అవునా కదా? ఇలాంటి మార్పులు రాగానే అందరు ఏం చేస్తున్నారు? భయపడుతున్నారు. అమ్మో నాకేదో రోగం వచ్చేసింది, అమ్మో నాకేదో అయిపోతుంది. మీరు కరెక్ట్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని పట్టుకుంటే ఏం కాదు. మీరు యూట్యూబ్లో చూసి చేస్తున్నారు, యూట్యూబ్లో అసలైన సీక్రెట్ చెప్పరు ఎవరు. నేను చెప్తున్నాను, ఎంత చెప్పాలో అంత చెప్పినంత చెప్తారు. చిన్న సీక్రెట్, కమ్మటి సువాసన లాంటి సీక్రెట్ ఉండదు అక్కడ. దానివల్ల పొరపాటు వస్తుంది. మీరు యూట్యూబ్లో చూసి నేర్వద్దు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గరకు వచ్చి నేర్చుకోవాలి. ఎలా తగ్గించుకోవాలి, ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఎలా తగ్గించుకోవాలి అంతా అవన్నీ తెలుసుకున్న తర్వాతనే దీంట్లో అడుగు పెట్టాలి. తెలుసుకోవాలి ఫస్ట్ ఏమైతుంది, ఎలా అవుతుంది, అవును ఇలా అవుతుంది, ఇలా అవుతుంది, ఇలాంటి తిండే తినాలి, ఇంతకు మించి తిండి వేరే తినకూడదు. మీరు భగవంతుని బిడ్డలు కాబోతున్నారు, భగవంతుని స్వరూపంలో భగవంతునిలో ఒక భాగం అయిపోతున్నప్పుడు తిండిలో మార్పు ఉండాలి. ఏది పడితే అది చెత్త తింటా గడ్డి తింటా అంటే కుదరదు. చెత్త గడ్డి అడ్డమైనది తిన్నామంటే పశువుల్లాగా అయిపోతాం మనం. మన ఆరోగ్య స్థితి కూడా మార్పులో వచ్చేస్తుంది, ఆరోగ్యంలో కూడా అనారోగ్యం పాలైపోతాం. మీరు మీకుగానే సరిగా పాటించుకోకుండా చేసి కుండలి శక్తి మీద నిందేయద్దు. శక్తి అంటే సత్యమైన శక్తి, చైతన్యం శక్తి. దానికి ఒకటే తెలుస్తుంది, అన్యాయం చేయడం తెలీదు. సత్యం ఒకటే తెలుస్తుంది. అన్యాయం అయ్యేది, కంగారులో పడేది, అనవసరంగా ఆలోచించేది అంతా జీవుడే. జీవుడిలో లోపం పెట్టుకొని పరమాత్మునికి నిందిస్తారేంది? అసలు భగవంతుడికి ఎందుకు భయపడతారు? నాకు అర్థం కాదు. భగవంతుడు అంటేనే సత్యము. మీరు భగవంతుడికి భయపడుతున్నారంటే మీరు సరైన మార్గంలో లేరు. మీరే గుర్తుపెట్టుకోవాలి. భయాలు వస్తున్నాయి, అనుమానాలు వస్తున్నాయి అంటే ఎవరు లోపము? భగవంతుడి దగ్గర మూఢనమ్మకాలకు తావు లేదు, ఓన్లీ సత్యమే. సత్యం జరుపుకుంటా పోతుంది. నువ్వు ఆ సత్యానికి ఎదురుగా పోతే నష్టం ఎవరిది? ఎదురు ఇదే వాళ్ళకి. కరెక్ట్గా నడవాలి సత్యాన్ని పట్టుకున్నప్పుడు.
తప్పులు చేసేది మనమే, రోగాలు తెచ్చుకునేది మనమే, నిందించేది మాత్రము భగవంతుడికి. ఇది ఎక్కడి న్యాయం? లోపము జీవుడిలోనే ఉంది. ఇంకా మీకు అలాంటివి సరిగ్గా ఇంత శక్తి సాధన చేయంగా కూడా మీరు ప్రాబ్లంలో ఉన్నారంటే ఇంకా మీరు కరెక్ట్గా భగవంతునికి దగ్గరికి కాలేరు, ఇంకా ఆ విశ్వంతో కనెక్ట్ అవ్వలేరు. అందుకే అలాంటి జీవుడుగా ఉన్నప్పుడు మాత్రమే అలాంటి కష్టాలు వస్తాయి. అలాంటి కష్టాలు వస్తున్నాయి, మానసిక బాధ వస్తున్నది, అనుమానాలు వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి అంటే లోపము జీవుడిదే. జీవుడితో ఉన్న వాడికే అలాంటివి వస్తాయి. పరమాత్మనితో కనెక్ట్ అయిన వారికి రావు. వచ్చినా కూడా ఇలా వచ్చి అలా పోతాయి. ఎంతకాలము ఎక్కువ కాలము ఉండవు, ఏదో అలా వచ్చి అలా పోతాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, మనోహర్ సారు చాలా చక్కటి ప్రశ్న వేశారు. ఇంకా నేను ఈ కుండలికి సంబంధించిన కొన్ని అన్ని పాయింట్లు అన్ని చక్కగా రాసి పెడుతున్నాను. ఇలాంటి ప్రశ్నలు ఎవరైతే వేస్తారో వాళ్ళ పేరు, వాళ్ళు వేసిన ప్రశ్న ఖచ్చితంగా నేను రాసే బుక్లో ఖచ్చితంగా వాళ్ళ పేరు, వాళ్ళ అడిగే ప్రశ్న మెన్షన్ చేస్తాను. దాని కింద నేనేం జవాబు ఇచ్చానో అది రాస్తాను. ఖచ్చితంగా మంచి ప్రశ్నలు వేయండి. మీరు కూడా బుక్కులో ప్రింట్ అవ్వాలి, మీ పేరు, మీ ఊరు, ఇంకా మీ ఊరు కూడా మెన్షన్ చేయండి. నేను ఇది ఏంది అంటే పేరు ఎలా గుర్తుపడుతున్నానంటే, మీరు మీ పేరు మీ ఊరు పెట్టి తర్వాత ప్రశ్న అడగండి. చక్కగా నేను రాసే బుక్కులో మీ పేరు ఊరు మెన్షన్ చేస్తాను. రేపు ప్రింట్ అయిందనుకోండి మీ పేరు కూడా ఉంటుంది. శాశ్వతంగా చదువుకున్న వాళ్ళందరూ పలాని వ్యక్తి ఇలాంటి ప్రశ్న వేశారు అనేది ఉంటుంది. చక్కటి ప్రశ్నలు వేయండి, నాకు వస్తే మాత్రం ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. కుండలి సాధన అంటే ఏం భయపడకండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి. ఆత్మవిశ్వాసము లేకపోతే అన్నీ కోల్పోతాం. ఫస్ట్ మనిషికి కావాల్సింది ఆత్మవిశ్వాసము. ఇంకొకటి ఏంటంటే ఈ సాధన ఎందుకంటే మనం ముక్తి మార్గం కోసం పోతున్నాం. దేనికి భయపడుతున్నాం? మనం శరీరమే కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, మరి ఇంకా ఎవరమి? పరమాత్మునివి కదా. అలాంటప్పుడు భయాలు ఎందుకు వస్తాయి? మీరు పరమాత్ముని, నేను పరమాత్ముని అని అనుకోకపోవడం వలనే భయాలు వస్తాయి. ఖచ్చితంగా ఆత్మజ్ఞానం అవసరం. ఆత్మజ్ఞానం అవసరము అనుకుంటే ఖచ్చితంగా యోగ సాధన, యోగ అభ్యాసము, అంతర్ముఖ సాధన, క్రియాయోగము, అవన్నీ ఒక సాధనలో భాగమే. అన్ని సాధన చేస్తూ ముందుకెళ్ళిపోవాలి. ఎవరికి ఏది సూట్ అయితే అది వెళ్ళిపోవాలి. కొన్ని కొన్ని అందరికీ సూట్ కావు, కొన్ని కొందరికి సూట్ అయితే, కొన్ని కొందరికి సూట్ అవుతాయి. ఎవరికి ఏ సూట్ అవుతుందో అది తీసుకొని పోండి. వాళ్ళు చేశారు, వాళ్ళు ముందుకెళ్తున్నారు అని అంటే మీకు అది కుదరదు.
మీకు చేయడము రాదు. అలాంటప్పుడు ఎలా కుదురుతుంది? ఎవరికి ఇప్పుడు మేము ఈ సాధన పెట్టేది కూడా దీనికి కనెక్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు కాబట్టి, దీనికి ఇలా వెళ్ళాలని తపన ఉంటది కాబట్టి ఈ భగవంతుడు ఈ ఆప్షన్ ఇచ్చాడు అని అనుకోవాలి, అంతే. ఆల సాధన రాంగు, ఈల సాధన రాంగు, మాకేమి రాలేదు, అలాంటి ప్రచారాలు చేయకండి. అలా చేయడం వల్ల మీకే నష్టం, ఎవరికి నష్టం ఉండదు. ఒక సొసైటీలోకి వచ్చారు, ఒక ఆత్మజ్ఞానం బోధిస్తున్నారు, ఒక సాధన నేర్పుతున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏం తెలుస్తుందో అదే చెప్తారు. సత్యమైనది తెలిసిందే చెప్తారు. మీరు గ్రహించుకోవాలి, మీకు ఏది సూట్ అవుతుందో అది తీసుకోవాలి, అంతే. Okay friends, thank you, thank you so much.